ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో తులసిమాలను ఎవరు ధరించాలి, తులసిమాల ధరించడానికి ప్రత్యేకమైన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి తెలుసుకుందాము. తులసిలో శారీరక ఆరోగ్యానికి మేలు చేసే ఔషధ గుణాలు ఉన్నాయి. తులసిమాల ధరించడం వల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుంది, రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, ఒత్తిడి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. తులసిలో ఉన్న సహజ నూనెలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ లక్షణాలు కలిగి ఉన్నాయి. ఇవి మొత్తం ఆరోగ్యాన్ని కాపాడుతాయి. తులసిమాలతో ధ్యానం చేయడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. మంత్రాలను పఠిస్తూ పూసలను లెక్కించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. మానసిక ఏకాగ్రత శ్రద్ధతో ఉండటానికి సహకరిస్తుంది. తులసిని ధరించడానికి నియమాలు. ప్రతి హిందువు తప్పనిసరిగా తమ ఇండ్ల వాకిళ్ళలో తులసి మొక్కను పెంచుతారు. పవిత్రమైన మొక్కగా భావించే తులసిమాల ధరించడం చాలా తక్కువ మందిలో చూస్తాం. ప్రత్యేకంగా కృష్ణ పూజ చేసేవారు లేదా స్వామీజీలు తులసిమాలను ధరిస్తారు. ఈ మాల ధరించాలనుకునే వ్యక్తి ఆహారం విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. వెల్లుల్లి, ఉల్లిపాయలను ఉపయోగించిన ఆహారాన్ని తినరాదు. తులసిమాల ధరించిన వ్యక్తి ఎల్లప్పుడూ మాంసం, మద్యానికి దూరంగా ఉండాలి. తులసిమాల వేసుకునే ముందు గంగాజలంతో శుభ్రం చేసి పూజ చేసిన తర్వాతనే ధరించాలి. స్వచ్ఛత, పరిశుభ్రత తులసిమాలను ధరించడానికి అవసరం. నీటితో కడగడము, అపరిశుభ్రంగా ఉన్నప్పుడు ధరించడం మంచిది కాదు. తులసిమాలను ధరించడానికి ఉదయం సమయం మంచిది. ఉదయాన్నే స్నానం చేసి రోజువారీ ప్రార్థనలో భాగంగా ధ్యానం చేస్తున్నప్పుడు, ఆధ్యాత్మిక అభ్యాసాలను చేస్తున్నప్పుడు దగ్గర ఉంచుకోవడం మంచిది. తులసిమాలను ధరించిన భక్తులు ప్రతిరోజు విష్ణు సహస్రనామాలు జపించవలసి ఉంటుంది. తులసిమాల విరిగిపోయినా, అరిగిపోయినా పాత మాలను పవిత్ర నదిలో నిమజ్జనం చెయ్యాలి. రామ తులసిని ధరిస్తే సోమవారము, గురువారము, బుధవారాల్లో మాత్రమే ధరించాలి. ముందుగా గంగాజలంతో శుభ్రపరిచిన తర్వాత మాత్రమే ధరించాలి. ఒకవేళ తులసిమాల మెడలో ధరించలేని పక్షంలో మీ కుడి చేతి మణికట్టు మీద ఈ మాల ధరించాలి. సాధారణ చర్యలు చేసే ముందు తులసిమాల తీసివేసి మళ్ళీ ధరించే ముందు గంగాజలం చల్లిన తర్వాత మరియు ధూపం చూపించిన తర్వాత మాత్రమే ధరించాలి. ఇంట్లో ఎవరికైనా కామెర్లు ఉంటే అతనికి తులసిమాల వేయాలి. తులసిమాలకి చాలా శక్తి ఉంటుంది. ఇది శరీరంలోని కామెర్లు అనే వ్యాధిని తొందరగా తగ్గిస్తుంది.